మా ఫ్రెండ్ కువైట్ నుంచి ఇండియాకి అయితే వెళ్తున్నాడు. రారా లగేజ్ ప్యాక్ చేద్దామంటే లగేజ్ ప్యాక్ చేసానికి అయితే వచ్చాను. చూసారు కదా, అక్కడ కనిపిస్తున్న టీ షర్ట్ అతనే ఇండియాకి అయితే వెళ్తున్నాడు. సామాన్లన్నీ తెచ్చాడు, మొత్తం ప్యాకింగ్ అయితే చేస్తున్నాము. చాలా అంటే చాలా సామాన్లు అయితే తీసుకొచ్చినాడు. చూడండి, షూలంట, ఫ్యాన్లంట, అలాగే వ్యాజిలిన్లు, ఖర్జూరకాయలు, బాదం పిస్తాలు, అలాగే కాజు, వ్యాజిలిన్లు, మామూలుగా ముస్లిం ఇంట్లో వాడుకునే కేరళ ఐలైనర్లు ఇవన్నీ తీసుకొచ్చినాడు. చూడండి, బాదం పిస్తాలు చూడండి, అవన్నీ కాజు బాదం పిస్తాలు, అలాగే ఖర్జూరకాయలు, ఎండిపోయిన ఖర్జూరకాయలు ఇవి వచ్చి, అలాగే ఇవి వచ్చి మామూలు మాగిన ఖర్జూరకాయలు. చూసారు కదా, కువైట్లో అయితే ఖర్జూర అయితే ఫేమస్ కాబట్టి ఖర్జూరకాయలు అయితే ఖచ్చితంగా ఇంటికి అయితే ఎత్తుకొని పోతారు మన వాళ్ళు అందరూ. కువైట్ నుంచి ఇండియా పోయేటప్పుడు ఖర్జూరకాయలు అయితే తీసుకున్నాడు. అలాగే మొత్తం అయితే ప్యాకింగ్ చేస్తున్నాం ఇప్పుడు మేము. ఇలా పెద్ద బెడ్షీట్, కొత్త బెడ్షీట్ అయితే తీసుకునేసి మాపు అయితే పెట్టుకునేసి ఇలా మొత్తం కాజులు, వ్యాజ్లిన్లు, రకరకాల ఐటమ్స్ అన్నీ మొత్తం పెట్టాం. ఎందుకంటే మామూలుగా ఇవన్నీ ఎక్కడన్నా గట్టిగా వేసినా కూడా పగిలిపోకుండా మామూలుగా ఐటమ్స్ అన్ని నీట్గా పెట్టుకోవడానికి బెడ్షీట్ అయితే ఇస్తారు. అదే కాకుండా లగేజ్ నీట్గా అయితే పడుతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే ప్యాకింగ్ అయితే చేస్తున్నాము. మా ఫ్రెండ్ అయితే ముస్లిం. ఈ వచ్చి ఐలైనర్లు ఈ కంటికి పెట్టిన కాటికలు కువైట్లో వచ్చే ముస్లిమ్స్ అయితే ఎక్కువ వాడుతూ ఉంటారు, అందుకని చెప్పేసి ఇది తీసుకున్నాడు. మా ఫ్రెండ్ అడుగుతున్నాడు, ఎక్కడ తీసుకునేవారు ఇది అని. ఇది వచ్చి షాప్లో అయితే తీసుకున్నారా మాలియాలో అని చెప్పి చెప్తున్నాడు అతనైతే. చూసారు కదా, చాలా చోట్ల అయితే ఇవి అరుదుగా అయితే దొరుకుతాయి కువైట్లో కూడా, అందుకని చెప్తున్నాడు. చాలా అంటే చాలా తక్కువ డబ్బులకైతే దొరికిందంట అది. చూసారు కదా, అలాగే పాల పొడి మామూలుగా అయితే డబ్బాలు అయితే పంపించట్లేదు ఇప్పుడు, అందుకని చెప్పేసి కవర్లో అయితే కట్టేస్తున్నాడు. కవర్లో కట్టేసి గుడ్డలో అయితే పెట్టుకుని పంపించేస్తారు. చూసారు కదా, కువైట్లో ఈ విధంగా పాల పొడి అయితే ఎత్తుకుపోవాలి. చాలా మంది తెలుసు పాల పొడి డబ్బాలు ఎత్తుకుపోతున్నారు పరిచిపోయి, అక్కడైతే తీసుకోరు. చూసారు కదా, కువైట్లో అయితే ఈ విధంగా కవర్లో అయితే కట్టుకెళ్ళిపోవాలి. అలాగే ఐరన్ బాక్స్ అయితే పెడుతున్నాం చూడండి, ఐరన్ బాక్స్లు ఇవన్నీ అయితే తీసుకెళ్తున్నాడు. అలాగే మన వాళ్ళు కువైట్ నుంచి ఇండియా పోయేటప్పుడు ఖచ్చితంగా ఏవి ఎత్తుకుని ఎత్తుకోబోకుండా కూడా జ్యూస్ డబ్బాలు అయితే ఖచ్చితంగా అయితే ఎత్తుకుపోతారు. అలాగే జ్యూస్ బార్ డబ్బాలు అయితే ప్యాకింగ్ చేస్తున్నాము. అలాగే ఇంటికాడ మనం టీ కాంచుకునే ఫ్లాస్క్లు అవన్నీ అయితే పెట్టేసి ప్యాకింగ్ అయితే చేస్తున్నాము. చూసారు కదా, కువైట్లో ఈ విధంగా అయితే మేమైతే ప్యాకింగ్ అయితే మొత్తం సామాన్లు పెట్టేసి ప్యాకింగ్ అయితే చేసాము. ఇప్పుడైతే లగేజ్ ఎన్ని కేజీలు ఉందో తూకం అయితే ఇస్తున్నాము. దీని వచ్చి తూకం వేసే మిషన్ అంటారు దీన్ని. చూసారా, అతనికైతే 35 కేజీలు తూకం వేసేదానికి ఉంది, అందుకని చెప్పి మిషన్తో అయితే తూకం వేస్తున్నాము. మొత్తం అయితే ప్యాకింగ్ అయితే చేసాము. ఇంకైతే తూకం వేసి ఎన్ని కేజీలు అని చెప్పేసాము. అలాగే అతను అయితే ఇంటికి వెళ్తున్నాడు. హ్యాపీ జర్నీ, అందరూ కామెంట్ చేయండి. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కువైట్ వీడియోల కోసం do subscribe.